హాయ్, హలో, నమస్తే, welcome to my channel. చూస్తున్నారు కదా, ఏంటి రైస్ అనుకుంటున్నారా? జీరా రైస్ వేడివేడిగా పొగలు వచ్చేస్తుంది కదా, నోటికి రుచిగా కడుపుకి హాయిగా అనిపించే జీరా రైస్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీక్లీలో ఒక రెండు మూడు సార్లు అయినా చేసుకొని తినడానికి ట్రై చేయండి. హెల్త్కి అయితే చాలా మంచిది ఇది. నేను ముందుగానే అన్నం ఉడికించి పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా తక్కువ టైంలోనే చేసేసేయచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చిని వేసి ఎండుమిర్చిని కూడా వేసేసి స్టవ్ని స్లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్ర అయితే వేసి స్లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించండి. ఇలా రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి ఇలా వేగుతున్నప్పుడే మనకు మంచి సువాసన వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు వరకు రైస్ అయితే వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ కలిసేటట్టుగా కలిపేసుకుని చూడండి, కలిసిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. దీన్ని ఒక మూడు నిమిషాలు అయితే ఇలాగే వేయించేసేయండి. వేయించిన తర్వాత లాస్ట్లో తురిమి పెట్టిన కొత్తిమీర కూడా వేసి ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వంటలు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా మనం బయటికి ఫుడ్ తిన్నప్పుడు హెవీగా అనిపిస్తూ ఉంటుంది కదా మనకి, అలాంటి సమయంలో నైట్ టైం ఇలాంటి జీరా రైస్ చేసుకొని తింటే కనుక కడుపుకి హాయిగా అనిపిస్తూ ఉంటుంది. వీక్లీలో టూ త్రీ టైమ్స్ అయినా ఇలా చేసుకొని తినడానికి ట్రై చేయండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది, ఈజీగా డైజెషన్ అవుతుందన్నమాట.